Pan India star Prabhas నటించిన మోస్ట్ అవైటెడ్ మూవీ కల్కి ఈ నెల 27న ప్రపంచవ్యాప్తంగా భారీ స్థాయిలో విడుదలవుతోంది. దీంతో ప్రభాస్ అభిమానులు ఈ సినిమాను ఎప్పుడెప్పుడు చూద్దామని ఉత్సాహంతో ఎదురుచూస్తున్నారు. దర్శకుడు Nag Ashwin ఇంతకుముందు 2 సినిమాలే తీసినా ప్రభాస్ అతడికి అవకాశం ఇవ్వడం, వైజయంతి వంటి ప్రతిష్టాత్మక బ్యానర్ భారీ బడ్జెట్తో కల్కి సినిమాను నిర్మించడం దేశమంతటా టాక్ ఆఫ్ the topic అయింది. Amitabh Bachchan, Kamal Haasan, Deepika Padukone, దిశా పటాని వంటి స్టార్లు కూడా కల్కి సినిమాలో నటించడంతో అంచనాలు తారాస్థాయిలో ఉన్నాయి. అలనాటి నటి శోభన కూడా ఈ మూవీతోనే ఎంట్రీ ఇస్తోంది. భైరవ పాత్రలో ప్రభాస్ ఇరగదీస్తాడని ఇప్పటికే విడుదల చేసిన టీజర్, 2 ట్రైలర్లు స్పష్టం చేశాయి. అంతేకాకుండా కల్కి సినిమాలో మేజర్ హైలైట్ ట్విస్టులే అని తెలుస్తుండడంతో సినిమాపై ఉన్న అంచనాలు రెట్టింపయ్యాయి. ప్రతి 15 నిమిషాలకు ఒక ట్విస్టు ఉంటుందని సమాచారం అందుతోంది. దాదాపు 3 గంటల నిడివితో నడిచే ఈ సినిమా అంతా ప్రేక్షకులకు మంచి అనుభూతి కలిగిస్తుందని సెన్సార్ టాక్ రావడంతో డార్లింగ్ ఫ్యాన్స్ ఆకాశంలో విహరిస్తున్నారు. దీంతో గతంలో ఎన్నడూ లేని విధంగా సినిమా టికెట్ల కోసం అభిమానులు ఎగబడుతున్నారు. తొలి రోజే చూడాలని ఉవ్విళ్ళూరుతున్నారు. అడ్వాన్స్ బుకింగ్స్ ప్రారంభం కాగానే టికెట్ల కోసం అభిమానులు పోటెత్తారు. ఈ నేపథ్యంలో రిలీజ్కు ముందే కల్కి సినిమా రికార్డులు సృష్టిస్తోంది. బుక్ my షోలో గంటకు 20,000కు పైగా టికెట్లు బుక్ అవుతున్నాయంటే కల్కి మీద క్రేజ్ ఎలా ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అడ్వాన్స్ బుకింగ్స్ మొదలైన కొన్ని నిమిషాల్లోనే చాలా థియేటర్స్ హౌస్ఫుల్ అయ్యాయి. చాలా చోట్ల సింగిల్ స్క్రీన్లలో ఒక్క టికెట్ కూడా దొరకడం లేదు. ఎంత రికమెండేషన్ ఉన్నా టికెట్లు దొరకడం కష్టంగా మారింది. ఓవర్సీస్లో అత్యంత వేగంగా 1 మిలియన్ ఫ్రీ సేల్స్ జరుపుకున్న తొలి ఇండియన్ సినిమాగా కల్కి నిలిచింది. ఇండియాలో కూడా అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారా దాదాపు 5 లక్షలకు పైగా టికెట్లు అమ్ముడుపోయాయి. కేవలం హైదరాబాద్ సిటీనే తీసుకుంటే ఇప్పటికే 15 కోట్ల గ్రాస్కు దగ్గరగా ఉన్న Kalki ప్రీ రిలీజ్ బుకింగ్స్ విషయంలో ఇంతకుముందు టాప్ 2లో ఉన్న Salaar part 1, cease fire, triple R సినిమాలను అలవోకగా దాటేసింది. తెలుగు రాష్ట్రాల్లో టికెట్ రేట్లు పెంచడం కూడా కల్కి సినిమాకు వరంగా మారింది. రిలీజ్ సమయం దగ్గర పడుతుండడంతో Kalki Pre Release Business లెక్కలు బయటకొస్తున్నాయి. ఏ ఏరియాలో ఎంతకు అమ్ముడుపోయిందోనని అభిమానులు కూడా ఆరాలు తీస్తున్నారు. అయితే కల్కి సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ భారీ స్థాయిలో జరిగింది. నైజాం 70 కోట్ల రూపాయలు, సీడెడ్ 27 కోట్ల రూపాయలు, ఉత్తరాంధ్ర 23 కోట్ల రూపాయలు, తూర్పుగోదావరి 15 కోట్ల రూపాయలు, పశ్చిమ గోదావరి 11 కోట్ల రూపాయలు, గుంటూరు 13 కోట్ల రూపాయలు, కృష్ణా 13 కోట్ల రూపాయలు, నెల్లూరు 8 కోట్ల రూపాయలు, కర్ణాటక 28 కోట్లు, తమిళనాడు 16 కోట్లు, కేరళ 6 కోట్లు, Hindi plus rest of India కలిపి 85 కోట్ల రూపాయలు, ఓవర్సీస్ 70 కోట్ల రూపాయల బిజినెస్ జరిగింది. సినిమా హిట్ అవ్వాలంటే మాత్రం 1000 కోట్ల గ్రాసు, 400 కోట్ల షేరు వసూళ్లు రాబట్టాలి. ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే 400 కోట్ల రూపాయల గ్రాసు వసూళ్లు రాబట్టాలి.
మరోవైపు ఓటీటీలు కూడా కల్కి కోసం భారీగా పోటీ పడ్డాయి. ఒక్క హిందీ వర్షన్ కోసమే నెట్ఫ్లిక్స్ ఓటీటీ 200 కోట్ల రూపాయలకు డీల్ కుదుర్చుకున్నట్టు తెలుస్తోంది. తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం భాషలకు సంబంధించిన స్ట్రీమింగ్ హక్కులను అమెజాన్ ప్రైమ్ 175 కోట్ల రూపాయలకు కొనుగోలు చేసింది. దీంతో కల్కి టార్గెట్ 1000 కోట్లుగా మారింది. మొత్తానికి అంచనాలు భారీ స్థాయిలో ఉండటంతో యావరేజ్ టాక్ వచ్చినా బ్లాక్ బస్టర్ టాక్ వచ్చినా తొలివారం రికార్డు స్థాయిలో వసూళ్లైతే వస్తాయి. కానీ టాక్ ఏమాత్రం తేడా వచ్చినా వసూళ్లలో భారీ తేడా కనిపిస్తుంది. మరి కల్కి సినిమాకు అంత సీను ఉందో లేదో తెలుసుకోవాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.